తిరుపతి జిల్లా బియన్ కండ్రిగ మండలంలోని ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీల పుర ప్రజలు వినాయక చవితి పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తగా సంతోషంగా ప్రజలందరూ మత సామరస్యంతో పండుగ జరుపుకోవాలని S I Viswanatha Naidu Teja news T V ద్వారా ప్రజలకు తెలియజేశారు. అలాగే గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించేటప్పుడు మరియు నిమజ్జనం చేసేటప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్త తీసుకోవాలని మండపం కమిటీ సభ్యులను ఆదేశించారు.
ప్రజలకి నా శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రతి పంచాయతీ ప్రజలు పండుగలను సామరస్యంగా జరుపుకోవాలని, మద్యము, మాంసము, గంజాయి వీటికి వ్యతిరేకంగా ఉండాలని, ధూమపానం సేవించుట, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ఎక్కడైతే విగ్రహం పెడతారో విగ్రహం పరిసరాల్లో పవర్ అంటే కరెంటు లైన్ సమీపంలో కానీ సమీపంలో పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టుకోవాలని, విలేజెస్లో జనరల్గా ఈ కరెంట్ లైన్ల పైన అబ్జర్వ్ చేయాలని, దేవుణ్ణి ఊరేగించేటప్పుడు ఆ కరెంట్ లైన్ పైన కొంచెం ప్రత్యేకించి చూసుకొని విగ్రహాన్ని అక్కడి నుంచి తీయాలని, నెక్స్ట్ ఈ నిమజ్జనం నిమజ్జనం చేసేటప్పుడు నీళ్లకు దగ్గరికి వెళ్లకుండా దూరంగా నుండి పెద్దల సహకారంతో జాగ్రత్తలు పాటించాలని కోరుతూ మరియు నా బీఎన్ కండ్రిగ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.